Hello friends, welcome to Lachi kitchen world. మీకు ఈ రెండు చూస్తే అర్థమైపోయింది కదండి. ఇవాళ మామిడికాయ పచ్చి రొయ్యలు ఎలా వండుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ రొయ్యలు శుభ్రం చేసేసుకొని పసుపు వేసుకొని ఉప్పు వేసి కడిగేసుకోవాలండి. నీట్గా కడిగేసుకోవాలి. ఇదిగోండి, నల్లగా ఉన్నాయి అనుకోకండి రొయ్యలు, ఇవి కాలువ రొయ్యలు అండి. మన సముద్రం రొయ్యలు కాదు, కాలువ రొయ్యలు ఇవి. అవి మామిడికాయ వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేయాలో ఫుల్ వీడియో చూడండి. రొయ్యలు శుభ్రం చేసేసుకున్నాం కదండి. ఇదిగోండి, ఉల్లిపాయలు, టమాటాలు, మామిడికాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు తరిగేసుకోవాలండి. మామిడికాయ పసుపుగా ఉందని తీగ ఉందనుకున్నాం కానీ చాలా పుల్లగా ఉందండి బాబు. అందుకే ఇంత పెద్ద పెద్ద ముక్కలు తరిగేసాము. మామిడికాయలు ఈ మాత్రం తరుక్కోవాలండి. ఇదిగోండి, ఇలాగా కొంచెం లావుగా తరిగేసుకున్నాం అనుకోండి, మనకు దాంట్లో కూరలో కలిసిపోదు, మన ముక్కలు అలాగ ఉంటుంది, నంచుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఈ మాత్రం తరిగేసుకోవాలి. సన్నగా తరిగేసుకుంటే కూరలో కలిసిపోతాయండి, పులుపు వచ్చేస్తుంది కూర అంతా కూడాను. కాయగూరలు అన్నీ తరిగేసాం కదండి. ఇప్పుడు మనం కూర చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి ఇలాగ దలసరి గిన్నె పెట్టేసుకుందామండి. అందులో కొంచెం ఆయిల్ వేసేద్దామండి. కొంచెం అంటే కొంచెం ఎక్కువే పడుతుందిలేండి, ఎందుకంటే నాన్ వెజ్కి ఆయిల్ ఉంటుంది కదా, బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిందండి. ఇది కొంచెం జీలకర్ర అండి, ఎక్కువ వద్దు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలండి. ఈ ఆవాలు జీలకర్ర ఎందుకు వేస్తామంటే అండి, జీలకర్ర వల్ల కొంచెం టేస్ట్ వస్తుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ నాన్ వెజ్ కూరలో జీలకర్ర వేసుకుంటేనే బాగుంటుందండి. ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసుకున్నామండి. కొంచెం వేగిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకుందామండి. ఇదండి ఉల్లిపాయలు వేగిపోయి చూడండి. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగిపోయాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఎక్కువ వద్దండి, కొంచెం జస్ట్. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకున్నాను. ఇందులో రెండు వంకాయలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, కానీ మా వాళ్ళు తినరండి. అయినా టేస్ట్ కూడా మారిపోద్దులేండి, మామిడికాయ రొయ్యలు ఉన్నట్టుగా వంకాయ వేస్తే టేస్ట్ మారిపోద్దండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయాయి కదండి, టమాటాలు వేసేసుకుందాం. నేను టమాటాలు వేసేసుకున్నాను. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు టమాటాలు వేసేసుకున్నాము. టమాటాలు వేసుకుని ఒకసారి కలిపేసుకొని, టమాటాలు మాత్రం బాగా మగ్గిపోవాలండి.
ఇదండి టమాటాలు బాగా మగ్గిపోయాయండి. ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు టమాటాలు బాగా వేగిన తర్వాత నాన్ వెజ్ వేసుకోవాలండి, రొయ్యలైనా చికెన్ అయినా సరే. ఎందుకంటే మనం ఈ నాన్ వెజ్ వేసిన తర్వాత వాటర్ వచ్చేస్తాయి కదండి, ఇంకా ఉల్లిపాయలు టమాటాలు ఏగవు. అందువలన అందుకని ఉల్లిపాయలు టమాటాలు బాగా వేగిన తర్వాత అప్పుడు నాన్ వెజ్ వేసుకోవాలండి. ఇదిగోండి రొయ్యలు వేసేస్తున్నాను. శుభ్రం కడిగేసుకొని ఉప్పు పసుపు వేసి కడిగేస్తున్నానండి రొయ్యలు. ఆ రొయ్యలు వేసేస్తున్నాను. ఇవి మంచినీళ్ళు రొయ్యలండి, ఇవి సముద్రాన్ని కాదు. మాకు ఇటు సైడు బోట్లు కట్టేస్తారండి, అది వల్ల సముద్రాన్ని దొరకవు. మంచినీళ్ళు రొయ్యలండి ఇవి. రొయ్యలు వేసేసుకున్నాం కదండి, ఇదండి ఇలా కలిపేసుకొని ఉప్పు పసుపు కారం వేసేసుకున్నామండి. ఇదండి ఉప్పు ఎక్కువ వేసుకోకూడదని, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు. చూసారా వాటర్ వచ్చేసి చూసారా, ఇదిగోండి రొయ్యల్లో నుంచి వాటర్ వచ్చేసాయి. అందుకని ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత వేగిన తర్వాత అప్పుడు మనం చికెన్ అయినా సరే రొయ్యలైనా సరే వేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ కూర బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి కారం వేసేస్తాం. ఇదిగోండి కారం వేసేస్తున్నాను. ఒక అర స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక స్పూన్ కారం. ఎందుకంటే మామిడికాయ ఉంది కదండి, మామిడికాయ వల్ల కొంచెం కారం ఎక్కువే పడుతుంది. అందులో ఈ మామిడికాయ చాలా పుల్లగా ఉందండి బాబు, నోట్లో అలా పెట్టుకోగానే పులుపు చాలా పుల్లగా ఉంది. ఇదిగో ఇలా కలిపేసుకొని సిమ్లో పెట్టేసి వాటర్ వచ్చేస్తాయండి అవే. ఇప్పుడు సిమ్లో పెట్టేసాం కదండి రొయ్యలు. ఇదిగోండి రొయ్యలన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుంటాం, ఎందుకంటే మనకు రొయ్యలు ఉడకాలి కదా, అందుకనేసి. ఇదిగోండి ఒక అర గ్లాస్ నీళ్ళు వేసేసుకొని కలిపేసుకుందామండి. మామిడికాయలు వేయలేదని చూస్తున్నారు, ఇప్పుడు వేయలేండి మామిడికాయలు, ఎందుకంటే చాలా పుల్లగా ఉందండి మామిడికాయ. అందుకనేసి ముప్పో భాగం ఉడికిన తర్వాత వేస్తానండి. ఇప్పుడు మామిడికాయ వేసుకున్నాం అనుకోండి పులుపు దిగిపోద్ది. ఇదండి ఉప్పు కారాలు ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడు వేసేసుకోండి, ఎందుకంటే ఇప్పుడైతే బాగా కలిసిపోద్ది. ఉప్పు కారం ఏమైనా నాకైతే కరెక్ట్గా సరిపోయండి అన్నీ కూడాను. మామిడికాయ కానీ ఇప్పుడు వేస్తే అనేది మామిడికాయ పులుసు అయిపోద్దండి బాబు, అంత పుల్లగా ఉంది ఆ మామిడికాయ. అందుకని ముప్పో భాగం ఉడికిపోవాలి రొయ్యి, అప్పుడు వేసి కొందరైతే సన్నగా తురిమి వేసుకుంటే అది కూడా బాగుంటుంది, కానీ కొంచెం తీయంగా పుల్లగా ఉంటే బాగుంటుంది మామిడికాయ. ఇది చాలా పుల్లగా ఉందండి, అందుకనేసి ముప్పో భాగం ఉడికిన తర్వాత వేస్తానండి. ఇలా నీళ్ళు వేసేసుకుని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాను. సిమ్లో పెట్టేసాం కదండి, బాగా ఉడికిపోయాయి రొయ్యలు టమాటాలు అన్నీ కూడాను. రొయ్య ఉడికిందో లేదో చూద్దాం చూడండి. ఇదండి ఉడికిపోయిందండి రొయ్యలు, ఇదండి ఉడికిపోయాయి. ఇప్పుడు మామిడికాయ వేసేసుకుందామండి.
మామిడికాయలు అన్నీ వేసేసాం కదండి. ఇదిగోండి మామిడికాయ వేసేసాం కదండి. గరం మసాలా వేసేసుకుందాం అండి. ఇది నేను ఇంట్లో చేసిన గరం మసాలా అండి. ఈ రెసిపీ కూడా ఒకరోజు పెడతాను. కొంచెం ఒకటిన్నర స్పూన్ వేసాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుంటాను. ఇంత ఫ్రెష్ కొత్తిమీర మీరు ఎక్కడది అనుకుంటారేమో, అసలు కొరి కొత్తిమీర లేదనుకున్నాను, ఎక్కడో ఫ్రిడ్జ్లో ఒక మూల ఉండిందండి. కానీ ఆ కొత్తిమీర వేసుకుంటే అది ఒక తృప్తి మనకు. ఇది వాడిపోయిందైనా సరే కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఎంతో టేస్ట్ అయిన మామిడికాయ పచ్చి రొయ్యలు పచ్చి మామిడికాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా చేసి ఎలాగొచ్చి నా కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఇప్పుడు ఒకటి సీక్రెట్ రెసిపీ చెప్తాను చూడండి. ఇదండి, నాన్ వెజ్లో రొయ్యల్లో కానీ చికెన్లో కానీ దేంట్లో అయినా సరే వెల్లుల్లిపాయ ఇలా దంచేసుకొని ఇంకా దించుకుంటాం అనంగా ఇది ఇలా వేసుకుంటే అండి చాలా టేస్ట్ ఉంటుంది, స్మెల్ బాగుంటుంది.
స్మెల్లే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి పచ్చి రొయ్యలు మామిడికాయ. ఒకసారి తిన్నారంటే వదలరండి, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
పచ్చి రొయ్యలు మామిడికాయ కూర చేసాం కదా, మీరు కూడా టేస్ట్ చేయండి ఎలాగొచ్చిందో. దీనిలో కాంబినేషను టమాటా చారు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేసి ఎలాగొచ్చిందో మీరు కూడా ట్రై చేసుకోండి. ట్రై చేసి ఎలాగొచ్చినా కామెంట్ బాక్స్లో పెట్టండి. దాన్ని టేస్ట్ చేయండి. దీనిలోకి టమాటా రసం అయితే చాలా బాగుంటుందండి. టమాటా రసము, పచ్చి రొయ్యలు, మామిడికాయ కర్రీ, రైస్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.